ఇచ్చినటువంటి ప్రభుత్వానికి మరియు అదేవిధంగా మా వడ్డెరల్లో కూడా స్వతంత్ర స్వతంత్రం కోసం పోరాడినటువంటి రెండు వందల నలభై సంవత్సరాల క్రితం నుంచి పోరాడిన పోరాడినటువంటి మన వడ్డె ఓబన్న గారిని గుర్తించినందుకు ప్రభుత్వానికి ముందు ధన్యవాదాలు తెలియపరుస్తూ, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మేము చాలా వెనకబడి ఉన్నాం, మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలి, మా పిల్లల పై చదువులు కనుక చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఉద్యో అదేవిధంగా రాజకీయంగా కూడా మేము వెనకబడి ఉన్నాం. మాకు ఖమ్మం జిల్లా వైజ్గా మరియు ఇదే విధంగా రాష్ట్ర వైజ్గా నామినేటెడ్ పదవులు ఏర్పాటు చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క వడ్డే ఓబన్న గారి జయంతిని చేసినటువంటి జరిపించినటువంటి ఈ ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కమిటీగా మేము తెలియజేయదలుచుకున్నది ఏమిటి అని అంటే, రాజకీయ రంగంలో ఇందిరాగాంధీ హయాంలోనే ఈ జిల్లాకి ఒక ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించింది. అందుకు గాను ఇందిరమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ అదే ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఖమ్మం జిల్లా నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి హోదాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నామినేటెడ్ పోస్ట్ని కేటాయించాలని, అదేవిధంగా ఇన్ని రోజులుగా ఏ రాజకీయ పార్టీ కూడా ఏ నుంచి జెడ్ వైపు ఉన్న ఏ పార్టీ కూడా వడ్డర్లను గుర్తించలేదు. ప్రతి రాజకీయ పార్టీ ఆఫీసులో వడ్డే ఓబన్న ఫోటో పెట్టాలని, ప్రభుత్వ కార్యాలయాలలో పాఠశాలల్లో ఖచ్చితంగా వడ్డే ఓబన్న ఫోటో పెట్టడంతో పాటు వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమాల్ని నిర్వహించాలని, అదేవిధంగా ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో వడ్డే ఓబన్న ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తూ ట్యాంక్ బండ్ పైన విగ్రహాన్ని నిర్మించాలని, అదేవిధంగా అన్ని మండల కేంద్రాలలో వడ్డే ఓబన్న ఉత్సవాలను ప్రభుత్వం ఈ రోజు నుంచి అంబేద్కర్ వారోత్సవాలు, జ్యోతిరావు పూలే వారోత్సవాలు, వీరనారి చాకలి ఐలమ్మ వారోత్సవాలు జరిపినట్టుగా వడ్డే ఓబన్న వారోత్సవాలు జరపాలని, అదేవిధంగా సహకార సంఘాలకు సంబంధించినటువంటి వాటి విషయంలో అయితే ఉంది, కోఆపరేటివ్ సొసైటీల విషయంలో అయితే ఉంది, ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని సువర్ణమైనటువంటి ప్రభుత్వం కాబట్టి వడ్డర్లకు ఇది ఒక స్వర్ణయుగంగా అనిపించేలా నిర్ణయాలు చేయాలని, అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా వడ్డెర సంఘానికి ఊపిరి పోస్తూ సంఘాన్ని నిర్మాణంలో మొదటి నుంచి ఉన్నటువంటి డేరంగుల బ్రహ్మం గారు కావచ్చు, నర్ర ఎల్లయ్య గారు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి బత్తుల నాగేశ్వరరావు గారు, జ్యోతి బసు గారు, అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాజకీయ రణరంగంలో ఖచ్చితంగా వడ్డర్లకు ప్రాథమిక పాత్ర ఇవ్వాలని, రాబో కార్పొరేషన్ ఎలక్షన్స్లో అదేవిధంగా జడ్పీటీసీ ఎలక్షన్స్లో ప్రత్యేకంగా వైరా కాన్స్టిట్యున్సీ కావచ్చు, పాలేరు కాన్స్టిట్యున్సీ కావచ్చు, మధిర కాన్స్టిట్యున్సీ కావచ్చు, సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో కావచ్చు, జనాభా జిల్లా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని వినమ్రంగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మినిస్టర్ల దగ్గర, ప్రభుత్వ విప్పుల దగ్గర వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లల్ని అధికారులుగా పెట్టాలని, అర్హత ఉన్న వాళ్ళని ఖచ్చితంగా తీసుకోవాలని, అదేవిధంగా తెలంగాణ ఉద్యమం జరుగుతున్న ధర్నా చౌక్ ధర్నా చౌక్ ఉద్యమంలో వడ్డెర బిడ్డకి సస్పెండ్ చేయడం జరిగింది. ఆవిడని కూడా తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవాలని ఇక్కడ వివరాలన్నీ చెప్పడం ఇప్పుడు సబబు కాదు కాబట్టి చెప్పట్లేదు. తెలంగాణ ప్రభుత్వంలో ఏదైతే అన్యాయం జరిగిందో వాటన్నిటిని కూడా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చర్చ జరిపి ఆ రిజర్వేషన్లు అన్నిటిని కూడా మళ్ళీ పునరుద్ధరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు నుంచి అన్ని మండల కేంద్రాల్లో, గ్రామ కేంద్రాల్లో వారోత్సవాలు జరుగుతాయని, మేము జరుపుతామని, దానికి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొనాలని, పాల్గొని అన్ని రాజకీయ పార్టీలు కూడా దీంట్లో పాల్గొ పంచుకోవాలని, మా గురించి ఇక నుంచి అయినా మీరు గొంతు తెరవాలని, మీరు ఒకవేళ వివిధ రాజకీయ పార్టీలు మిగతా వాళ్ళు మా గురించి గొంతు తెరవని పక్షంలో వాటిపైన మేము గొంతెత్తాల్సి వస్తుందని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వడ్డె ఓబన్న జయంతిని రాష్ట్ర లెవెల్లో, కేంద్ర లెవెల్లో గుర్తించి ఈ చేసేందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మా జాతిని గుర్తించి చేసినందుకు పేరు పేరున ఇవాళ బీసీ కార్పొరేషన్ ఏడీ జ్యోతి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా జాతి ఇంతవరకు ఎవరు ఏ పొలిటికల్ పార్టీ కూడా గుర్తించలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం గుర్తించి మాకు మా జాతికి మన వడ్డె ఓబన్న గారి జయంతిని జరిపేందుకు సంతోషంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వడ్డె ఓబన్న జయంతి ఉత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ జయంతి ఉత్సవానికి ముందుగా మన రాష్ట్ర నాయకులైనటువంటి జడ్పీ సత్యనారాయణరాజు గారు మరియు ఎత్తరంతయ్య గారు వారి కృషి వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయంలో కూడా జరుపుకోవడం అనేది వాళ్ళ కృషి వల్లనే జరుగుతుందని ఇప్పుడు ఈ సభకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మా వడ్డెర కులానికి కాంగ్రెస్ గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి గారు గుర్తించి మా నామినేటెడ్ పదవి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ప్రజానాయకుడు, ప్రజల నాడి తెలిసినటువంటి నాయకుడు. ఈ మా వడ్డెర్లకి ఇవాళ చరిత్రలో చరిత్ర ఉన్నంత కాలం మా వడ్డెర్ల స్థానాన్ని సుపదిలం చేసినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి మా ఖమ్మం జిల్లా వడ్డెర సంక్షేమం సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. దీంతోపాటు మరి మాకు పోటీ చేసి పోటీ పడేటువంటి శక్తి, ఆర్థిక శక్తి మాకు లేదు కాబట్టి తప్పకుండా నామినేటెడ్ పదవులు ఏర్పాటు చేసి మరి మా మీ రుణం మా రుణం తీర్చుకోవడానికి అవకాశం ఇవ్వాల్సిందిగా ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you very much.